అంటే ఏంటో చెప్పుకున్నాం. ఆ మిథ్య అనేది భ్రాంతి జ్ఞానానికి మాత్రమే తెలుస్తుంది. అలా భ్రాంతి జ్ఞానానికి విషయమై గోచరించేది మిథ్యా పదార్థము. అలా భ్రాంతి జ్ఞానానికి విషయమై గోచరించేది మిథ్యా పదార్థము. అంటే భ్రాంతి జ్ఞానము మిథ్యా వస్తువు చేరి అధ్యాస, ధ్యాస కానిది అధ్యాస. ఏమండి, ధ్యాస అంటే ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూడటం ధ్యాస అంటే. అధ్యాస అంటే ఉన్నది ఒకటైతే ఇంకో విధంగా తెలుసుకోవడాన్ని అధ్యాస అన్నారు. ధ్యాస కానిది అధ్యాస. ధ్యాస అంటే ఉన్నది ఉన్నట్లు చూడటం, అధ్యాస అంటే ఉన్నది ఒకటైతే ఇంకో రకంగా చూడటం. కాబట్టి భ్రాంతి జ్ఞానము మిథ్యా పదార్థము చేరి అధ్యాస. మిథ్యా పదార్థాన్ని అర్ధాధ్యాస అంటారు. మిథ్యా పదార్థాన్ని అర్ధాధ్యాస అంటారు. అంటే దైవము యొక్క అనుగ్రహానికి పాత్రమై ఉన్న విధానము అంటే ఏంది అనే మాటకు పరమాత్మ అనుగ్రహానికి పాత్రమై ఉన్న విధానము అంటే ఏంది అనే మాటకు ముందుగా విశ్వ చైతన్యము లేదా ఆత్మస్వరూపం అంటే ఏంటో ముందు తెలియాలి మనకి. తెలిస్తే ఆయన యొక్క అనుగ్రహం కోసంగా మనం ఏమైనా చేయవచ్చు, ఏమైనా చేయవచ్చు అనే విషయం చెప్పుకునే క్రమంలో అలా భ్రాంతి జ్ఞానానికి విషయమై గోచరించేది మిథ్యా పదార్థము. ఆ మిథ్యా పదార్థాన్ని అర్ధ అధ్యాస అంటారు. అర్ధాధ్యాసనే మనోవస్తువుగా చెప్తారు. ఆ అర్ధాధ్యాసనే మనోవస్తువుగా చెప్తారు. దాన్నే ప్రాతిభాషిక వస్తువుగా చెప్తారు. ప్రాతిభాషిక విశ్వమని, మనోవిశ్వమని అంటారు దాన్ని. ఈ అర్ధాధ్యాస అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి జ్ఞానాధ్యాస, అంటే భ్రాంతి జ్ఞానానికి కరణం. అది కరణం వేరు, విషయం వేరు. కరణమేమో తెలుసుకుంటుంది, విషయమేమో తెలియబడుతుంది. శ్రోత్రేంద్రియం కరణం అన్నాం. ఆ శ్రోత్రేంద్రియ కరణానికి శబ్దం విషయం. దీన్ని అర్థము అంటారు. దీన్నే పద పదార్థ జ్ఞానము అంటారు. కాబట్టి భ్రాంతి జ్ఞానము అనేది ఒకటే. ఆ భ్రాంతి జ్ఞానానికి గోచరించే విషయం మిథ్యా పదార్థం. ఆ మిథ్యా పదార్థాన్ని అర్ధాధ్యాస అని అంటారు. ఈ అర్ధాధ్యాస అనేది రెండు రకాలుగా ఉంది. ఒకటి స్వరూపాధ్యాస, రెండు సంసర్గాధ్యాస.
ఈ రెండింటిలో ఇంకా 6 అధ్యాసలు ఉంటాయి. ఏమండి, సంబంధాధ్యాస, సంబంధ సహిత సంబంధి యొక్క అధ్యాస, ధర్మాధ్యాస, ధర్మ సహిత ధర్మి యొక్క అధ్యాస, అన్యోన్యాధ్యాస, అన్యతరాధ్యాస అని మొత్తం 6 రకాలుగా ఉంటాయి. ఇవన్నీ ఏం చెప్పబోవడం లేదు. అలాగే విశిష్టాత్మర గోచర ఆంతర ప్రత్యక్ష ప్రమా అని ఒకటి వస్తుంది. విశిష్ట ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమా అని ఒకటి వస్తుంది. ప్రమా విషయం వచ్చినప్పుడు ప్రమాకరణం ప్రమాణం అంటారు. ప్రమా అంటే తెలియబడేదాన్ని ప్రమా అంటారు, తెలుసుకునేదాన్ని ప్రమాణము అంటారు. అండి, తెలియబడే శబ్దం దాన్ని ప్రమా అంటారు, తెలుసుకునే చెవిని ప్రమాణము అంటారు. అంటే నేత్రేంద్రియం ప్రమాణము, దానికి విషయమై గోచరించే దృశ్యము ప్రమా. జిహ్వేంద్రియము ప్రమాణము, దానికి విషయమై గోచరించే రుచి ప్రమా. గ్రాణేంద్రియము ప్రమాణము, దానికి విషయమై గోచరించే వాసన ప్రమా. వీటిని ప్రమలు అంటారు. వీటిలో ఆంతర ప్రమలు, బాహ్య ప్రమలు అని 2 విధములు. బాహ్య ప్రమలు 6 రకాలు మళ్ళీ. ఏమండి, ప్రత్యక్ష ప్రమ, అనుమితి ప్రమ, శాబ్ది ప్రమ, అర్ధాపత్తి ప్రమ, అనుపలబ్ధి ప్రమ, ఉపపత్తి ప్రమ. ప్రమాణములు 6 రకాలు మళ్ళీ దీంట్లో. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, శబ్ద ప్రమాణము, అర్ధాపత్తి ప్రమాణము, అనుపలబ్ధి ప్రమాణము, ఉపపత్తి ప్రమాణము. వీటిని బాహ్య ప్రమలు అంటారు. ప్రమలు 2 రకాలు, ఒకటి బాహ్య ప్రమ, 2 అంతర ప్రమ. లోపల ఉండే ప్రమలు, ఇవి 2 రకాలు. ఇప్పుడు చెప్పినవి బాహ్య ప్రమలు, అంతర ప్రమలు, ఇవి 2 రకాలు. అవి ఏంటయ్యా అంటే అనాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ, ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ. లోన తెలియబడే ప్రమలు, అవేమో బయటకు తెలియబడేవి, ఇవేమో లోన తెలియబడేవి. ఏంటవి? అనాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ, ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ, అంటే లోన తెలియబడేవి. అనాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమలు లోపల చాలా ఉంటాయి. లోపల అంటే అంతర లోపల ఉండే ప్రమల్లో 2 చెప్పుకున్నాం. ఆ రెండిటిలో అనాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమలు లోపల చాలా ఉంటాయి, లోపల తెలియబడేవి. ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అది 2 రకాలుగా ఉంటుంది.
ఏంటి? ఒకటి విశిష్ట గోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ, రెండు విశుద్ధాత్మ గోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ. విశుద్ధ ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ మళ్ళీ రెండు రకాలు. బ్రహ్మ అభిన్న విశిష్టాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ, బ్రహ్మాభిన్న విశుద్ధాత్మగోచర అంతర ప్రత్యక్ష ప్రమ. విశుద్ధాత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అది వేరు, విశిష్టాత్మ గోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అది వేరు. ఈ విశిష్టాత్మ గోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అనేటువంటిది జీవునికి సంబంధించింది, మనకి సంబంధించింది. అంటే విశిష్టుడు అంటారు, విశేషం కలిగి ఉన్నవాడిని విశిష్టుడు అంటారు. శ్రీమన్నారాయణుడు అంటే చక్రి అంటారు. చక్రం అనేది విశేషణం, చక్రం విశేషణంగా ఉంది కాబట్టి విశిష్టుడు. చక్రి కలవాడు విశిష్టుడు. గుణం ఉంది, గుణి ఉన్నాడు అక్కడ. ఓకేనా? అంటే శ్రీమన్నారాయణుడు గుణి, చక్రమేమో గుణము, గుణం కలవాడు గుణి. అట్లా పరమశివుడు శూలి, ఆ శూలి అనేది విశేషణము, విశేషణము కలవాడు విశిష్టుడు. దాన్ని విశిష్ట ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అంటారు. అట్లా యోగం కలవాడు యోగి, జ్ఞానం కలవాడు జ్ఞాని, ధనం కలవాడు ధని, రోగం కలవాడు రోగి, విశేషణాలు కలిగి ఉన్నట్టు వాడు విశిష్టుడు. విశేషణం విశిష్టుడు, దీన్ని విశిష్ట ఆత్మగోచర ఆంతర ప్రత్యక్ష ప్రమ అంటారు. విశిష్టుడు అంటే విశేషణము కలిగి ఉన్నవాణ్ణి విశిష్టుడు అంటారు. విశేషణము కలిగి ఉన్న పదార్థాన్ని విశిష్టము అంటారు. ఉదాహరణ చక్రి, ఉదాహరణ శూలి. విశేషణాలు కలిగి ఉన్నాయి కాబట్టి విశిష్టుడు. అంటే ఇప్పుడు శ్రీమన్నారాయణుడు అంటే విశిష్టుడు, పరమశివుడు అంటే విశిష్టుడు. ఎందుకు? విశేషణం కలిగి ఉన్నాడు కాబట్టి. అట్లా ఈ జీవుడు అనేవాడు కూడా విశిష్టుడు, విశిష్టుడుగా ఉన్నాడు. విశేషణాలను ధరించి ఉన్నటువంటి వాడు విశిష్టుడు. జీవుడిలో ఉన్నటువంటి ఆ విశేషణాలు ఏంటి? విష్ణుమూర్తి అంటే చక్రి అన్నాం, శివుడు అంటే శూలి అన్నాం. జీవుడిలో ఉన్నటువంటి ఆ విశేషణాలు ఏంటో తెలుసుకున్నాం. విశేషణాలు కలవాడు కాబట్టి ఈ జీవుణ్ణి విశిష్టుడు అన్నారు. ఓకే.